ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణమును పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. సీతాదేవి రావణుడు అని తెలియక యతి రూపంలో ఉన్న రావణునితోటి తారు తాము ఎందుకు వనవాసానికి వచ్చామో ఆ ఘట్టానంతా చెబుతుంది. ఈరోజు చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షేమ అమృతాత్. శ్రీరామునికి తండ్రి అయిన దశరథుడు మహాతేజస్వి. కైకేయిని సంతోషపరచుటకై తహత పడుచు పడుచుచుండేవాడు. అందువలన కైకేయికి ప్రియమును గూర్చుటకై అతడు రాముని పట్టాభిషేకమును ఆపివేసెను. అభిషేక సందర్భమును పురస్కరించుకుని శ్రీరాముడు తండ్రి కడకు విచ్చేసెను. అప్పుడు కైకేయి ఆయనతో ఏమాత్రము జంకు లేకుండా ఇట్లు అనెను: ఓ రామా, నేను నుడువుచున్న మీ తండ్రిగారి ఆదేశమును వినుము. నిష్కంటకమైన ఈ కోసల రాజ్యాధికారమును భరతునకు అప్పగింపవలెను. నీవు పదునాలుగు సంవత్సరములు వనవాసము చేయవలెను. కనుక ఓ రామ, నీవు వెంటనే వనములకు బయలుదేరుము. మీ తండ్రిని సత్యసంధునిగా చేయుము. అంతట శ్రీరాముడు రాజ్యమును వీడి వనవాసము చేయుటకు ఏమాత్రము వెనుకాడని వాడై ఆ కైకతో అట్లే అని పలికెను. పిమ్మట దృఢ నిశ్చయము గల నా భర్త ఆమె మాటలను తలదాల్చి వనములకు వచ్చెను. ఓ బ్రాహ్మణుడా, ఒకరికి ఇచ్చిన దానిని తిరిగి స్వీకరింపరాదు, అబద్ధమాడరాదు, సత్యమునే పలుకవలెను. ఎట్టి పరిస్థితుల్లోనైనను వీటిని తప్పక పాటింపవలెను అనున్నది శ్రీరాముని పరమ ఆదర్శము. అతని తమ్ముడైన లక్ష్మణుడు ఇద్దరు తల్లుల అంటే కౌసల్య సుమిత్రల ముద్దుల కొడుకు. అతడు మిగులు పరాక్రమశాలి, పురుషశ్రేష్ఠుడు, రణరంగమున అరివీరులను హతమార్చుటలో తిరుగులేనివాడు. అతడు శ్రీరామునకు కుడిభుజము, ధర్మాత్ముడు, దృఢవ్రతుడు, ధనుర్ధారి అయిన లక్ష్మణుడు నావలనే శ్రీరాముని అనుసరించి వచ్చెను. నేను లక్ష్మణుడు అతని వెంటరాగా జితేంద్రియుడు ధర్మనిరతుడైన శ్రీరాముడు తాపసి వేషంలో జటాధారి అయి ఈ దండకారణ్యమున ప్రవేశించెను. ఓ బ్రాహ్మణోత్తమ, కైకేయి తృప్తి కొరకై మేము ముగ్గురము రాజ్యమును వీడి ఈ కీకర అరణ్యములలో బల సహాయములతో మసలుచుంటిమి. ఈ పవిత్ర ప్రదేశమున నీవు కొంత తడవు విశ్రాంతి తీసుకొనుము. నా భర్త సమృద్ధిగా కంద మూల ఫలములను తీసుకొని రాగలడు. ఓ విప్రుడా, పూర్వాశ్రమంలో నీ పేరేమి, గోత్రమేమి, ఏ ఊరి వాడవు, ఒంటరిగా ఈ దండకారణ్యమున సంచరించుటకు కారణమేమి తెలుపుము. శ్రీరాముని ధర్మపత్ని అయిన సీతాదేవి ఇట్లు నుడవగా మహాబలశాలి రాక్షసులకు ప్రభు అయిన రావణుడు తీవ్ర స్వరముతో ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. ఓ సీత, నా పేరు రావణుడు. నేను రాక్షసరాజును. దేవతలు, అసురులు, నాగులు మొదలగు సమస్త లోకము వారు నాకు భయపడుదురు. ఓ సుందరి, పట్టు వస్త్రములను ధరించి మేలిమి బంగారు కాంతితో విరాజిల్లుచున్న నిన్ను చూచినది మొదలుకొని నా భార్యలపై నాకు మనసు పోకున్నది. నేను వివిధములగు ప్రదేశములలో గల పెక్కుమంది సుందరీమణులను అపహరించి తీసుకొని వచ్చి తిని. నన్ను పతిగా స్వీకరించినచో నీవు పట్ట మహిషివి కాగలవు. అప్పుడు వారందరూ నిన్ను సేవింతురు. సముద్ర మధ్యము గల త్రికూటగిరిపై విలసిల్లేటి లంకా మహానగరము నా రాజధాని. దాని చుట్టూ గల సాగరము దానికి అగర్తయై విలసిల్లుచున్నది. ఓ సీత, అచట నాతో కూడి వనములలో విహరింపగలవు. ఓ భామిని, నీవు ఆ వైభవములకు అలవాటు పడిన పిమ్మట ఈ అరణ్యవాస విషయమునే తలంపవు. నీవు నా భార్యవైనచో వివిధములగు ఆభరణములను అలంకరించుకొన్న ఐదు వేల మంది దాసీలు నీకు పరిచయ పరిచర్యలు చేయుదురు. పరమ ప్రతివది అయిన జానకి రావణుని పలుకులకు మండిపడి అతనిని తృణీకరించుచు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. నా పతి అయిన శ్రీరాముడు మేరు నగధీరుడు, పరాక్రమమున మహేంద్ర తుల్యుడు, మహాసముద్రము వలె గంభీరుడు, సర్వశుభ లక్షణ సంపన్నుడు, మహావటవృక్షము వలె ఎల్లరకు నీడనిచ్చి ఆదుకునేటివాడు, సత్యవాక్య పరిపాలకుడు, మహానుభావుడు, మహాభుజశాలి, విశాలమైన వక్షస్థలము గలవాడు, సింహము వలె టీవిగా నడుచువాడు, పురుషోత్తముడు, సింహ పరాక్రముడు, నిండు చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గలవాడు, మహారాజు కుమారుడు, జితేంద్రియుడు, గొప్ప పేరు ప్రతిష్టలు గలవాడు. నేను అట్టి మహాత్ముని ధర్మ పత్నిని. సర్వకాల సర్వ అవస్థలయందు ఆయనను అనుసరించి ఉండుటియే నా వ్రతము. నేను ఆడు సింహమును, ఎవ్వరికీ అందను. నన్ను ఆశించుచున్న నీవు ఒక నక్కవు. సూర్యకాంతిని పట్టుకోలనే పట్టుకోలేనట్లు నన్ను నీవు తాకజాలవు. మందభాగ్యుడు, దురదృష్టవంతుడు లేక ఆయుమూడినవాడు పెక్కు బంగారు వృక్షములకై ఆశపడుచుండును. అట్లే రఘువీరుని ప్రియ భార్యనైన నన్ను నీవు ఆశించుచుంటివి. చావు దగ్గర పడియే నీవిట్లు కోరుకొనుచుంటివి. సకల మృగములను హతమార్చేడి పరాక్రమము కలిగి ఆకలితో నకనకలాడుచున్న సింహం యొక్క నోటిలోని కోరలను, ఆకలిగొన్న ఒడుపుగల మహావిషసర్పము యొక్క నోటిలోని కోరలను పొందగోరుచున్నావు. పర్వతములలో శ్రేష్టమైన మందగిరిని చేతితో పిండి చేయగోరుచున్నావు. ప్రాణములను తీయునట్టి కాలకూట విషమును త్రాగి సుఖముగా ఉండగోరుచున్నావు. సూదితో కంటిని తుడుచుకొనుటకు ప్రయత్నించినట్లు, కత్తి పదును నాలుకతో నాకుచూ తెలుసుకొనుటకు యత్నించినట్లు శ్రీరాముని ప్రియభార్యనైన నన్ను నీవు పొందగోరుచున్నావు.
మెడకు ఒక పెద్ద బండను కట్టుకొని సముద్రమును ఈదదలిచినట్లు, సూర్య చంద్రులిద్దరినీ చేతులతో పట్టుకొనుటకు ప్రయత్నించినట్లు శ్రీరాముని ప్రియ భార్యనైన నన్ను అపహరింపదలుచుచున్నావు. మండుచున్న అగ్నిని వస్త్రమున మూటగట్ట బూనినట్లు సన్మార్గమున సాగిపోవు శ్రీరాముని పత్నిని హరింపగోరుచున్నావు. పదునుదేలియున్న ఇనుప శూలములపై నడవదలిచినట్లు అన్ని విధములుగా రామునకు తగిన భార్యనైన నన్ను పొందగోరుచున్నావు. వనమునందు సింహమునకు, నక్కకు, సముద్రమునకు, పిల్ల కాల్వకు, అమృతమునకు, బియ్యపు కడుగు నీటికి మధ్యగల అంతరము రామునకు నీకు మధ్య కలదు. లోహములలో బంగారమునకు, సీసమునకు, మంచి గంధమునకు, బురదకు, ఏనుగుకు, పిల్లికి గల తారతమ్యమే శ్రీరామునకు నీకు మధ్య కలదు. గరుత్మంతునకు కాకికి, నెమలికి నీటి కాకికి, హంసకు గద్దకు గల అంతరమే శ్రీరామునకు నీకు మధ్య గలదు. విష్ణు పరాక్రముడైన శ్రీరాముడు ధనుర్బాణములను చేత ధరించి ఉన్నంత వరకు ఈగ వజ్రమును బియ్యపు గింజగా భావించి మింగినచో అది దానికి జీర్ణము కానట్లు నీవు నన్ను అపహరించినను నేను నీకు వశమునుగాను. వజ్రమును మింగిన ఈగ చచ్చిపోవునట్లు నన్ను అపహరించినచో నీకు మరణమే శరణ్యము. పరమ పవిత్ర భావములు గల సీతాదేవి దృఢ నిశ్చయము గలదై నిర్భయముగా రావణునితో ఇట్లు పలికిన పిమ్మట ఆమె శరీరము గాలి దెబ్బకు అరటి చెట్టు వలె కంపించెను. భయమితో వణికిపోవుచున్న ఆ సీతాదేవిని చూచి మృత్యుదేవతో సమానమైన ప్రభావం గల ఆ రావణుడు ఆమెకి ఇంకా భయమును గూర్చుటకై తన రాక్షస జాతిని గూర్చి, తన పరాక్రమము గురించి, తన దుష్కృత్యములను గూర్చి వివరింప మొదలుపెట్టెను. ఆ భాగాన్ని తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.